హాయ్ అండి, welcome to our channel MS Bujjamma vlogs అండి. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ ఎప్పుడు ఇలాగే సుఖంగా సంతోషంగా ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి తమలపాకులతో ఏం చేస్తుంది అనుకుంటున్నారా? సో చెప్తానండి. ముందుగా అయితే మీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మార్కెట్ నుంచి ఫ్రెష్ తమలపాకులు అనేది తీసుకొచ్చుకున్నానండి. తీసుకొచ్చుకున్న తర్వాత శుభ్రమైన నీటితో కడిగి ఇలా చిల్లుల గిన్నెలు అనేది వేసుకున్నాను. నీళ్ళన్నీ కారిపోతే మనకి చక్కగా మాల కుట్టడానికి బాగుంటుందని చెప్పేసి ఇలా రెండు ఆకుల్ని కలిపి ఇలా సూదితోటైతే సో చూస్తున్నారు కదండి, వీడియోలో చూసే విధంగా అయితే మనము స్వామివారికి చక్కటి మాలను సమర్పించాలి అంటే ఏం శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా అయితే మనం పూలు కుట్టే దారంతో అయితే చక్కగా మాలని తయారు చేయొచ్చు అన్నమాట. ఇంకా లేదంటే అల్లటం కూడా కాడలు ఉంటాయి కదా, తమలపాకు కాడలు, అక్కడ కూడా ఇట్లా అల్లొచ్చు అనమాట, పువ్వులు అల్లినట్టుగా సేమ్గా. అయితే నేను స్వామికి మెల్లో చక్కగా తమలపాకుల హారం వేసినట్టుగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే కుడుతున్నాను అనమాట అండి. ఇంతకీ ఎవరికి అనుకుంటున్నారా? ఆంజనేయ స్వామికి హనుమాన్ జయంతి రోజు 108 తమలపాకులతో మాలని ఇలా తయారు చేసి ప్రతి సంవత్సరం కూడా ఇలా వేస్తూ ఉంటానన్నమాట అండి. స్వామికి సమర్పించుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అప్పుడప్పుడు మంగళవారం శనివారం రోజు అయితే కొన్ని ఆకులు తీసుకొని వెళ్ళి అర్చనలాగా చేయించుకుంటూ ఉంటాను. ఇంకా హనుమాన్ జయంతి రోజు అయితే తప్పకుండా 108 ఆకులు అనేది తీసుకొచ్చుకొని ఈ విధంగా మాల అనేది కుడుతూ ఉంటాను. అయితే స్వామికి చేసే మాలలో నేను కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది నీకు, అలాగే నాకు కూడా పుణ్యం దక్కుతుందని చెప్పేసి మా అత్తగారు కూడా వచ్చి రెండు రెండు ఆకులు అనేది తీసి మంచి మంచి ఆకులు పెద్ద పెద్ద ఆకులు అనేది తీసి ఇక్కడ పెడతాను, నీకు కుట్టడానికి కూడా ఈజీ అవుతుందని తను కూడా తన వంతు సహాయం తను కూడా చేస్తుందన్నమాట. నాకు మాల కుట్టడానికి ఇంకా ఈజీ కూడా అయిపోయిందనమాట. తొందరగా అయిపోయిందండి, ఒక 20 నిమిషాల్లోనే అయిపోయిందనమాట. తప్పకుండా మనము ఆంజనేయ స్వామికి పౌర్ణమి రోజు లేదంటే హనుమాన్ జయంతి రోజు తప్పకుండా మనం ఎంత బిజీగా ఉన్నా కూడా కాస్త సమయాన్ని కేటాయించుకొని స్వామివారికి ఇలా మాలని తయారు చేసి ప్రతి ఒక్కరు అనేది సమర్పించుకోవాలండి. ఎందుకంటే మనకి రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాము. పిల్లల చదువు విషయం కావచ్చు, లేదంటే కోరుకున్న ఉద్యోగం రావాలన్నా, లేదంటే తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, లేదంటే సొంత ఇంటి కల నెరవేరాలి అని కోరుకునే వాళ్ళు స్వామివారికి తమలపాకు మాలని సమర్పించండి. మనస్ఫూర్తిగా భక్తితోటి మన కోరికలు అనేది తప్పకుండా తీరుస్తాడనమాట అండి. అది కూడా ముఖ్యంగా హనుమాన్ జయంతి రోజు, లేదంటే పౌర్ణమి తిథి రోజు, లేదంటే స్వామికి ఇష్టమైన మంగళవారం శనివారం కానీ ఈ విధంగా అయితే తమలపాకు మాలతో సమర్పించుకోండి. తమలపాకులు 108 కాకపోయినా మీకు తోచినన్ని ఎన్నైనా సరే అండి, భక్తితోటి అయితే స్వామివారికి సమర్పించటం వల్ల మనకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగి మనకి మంచి అనేది జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. సో నేనైతే తమలపాకులు మాల తయారు చేశాను, చూశారు కదండి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చానన్నమాట. ఆ తమలపాకు మాల తీసుకొని అలాగే అభిషేకానికి పాలు, అభిషేకం వస్తువులు, అలాగే పండ్లు, పువ్వులు, ఇంకా తమలపాకు మాల ఇవన్నీ తీసుకొని మార్నింగే మేము 6 వరకు టెంపుల్కి వెళ్ళిపోయాను అనమాట హనుమాన్ జయంతి రోజు. సో ఫస్ట్ దర్శనం అనేది తొలి దర్శనం, అభిషేకం కూడా మనము డైరెక్ట్గా చూడొచ్చు అని చెప్పేసి ఈ రోజైతే స్వామికి ఇక చక్కగా అభిషేకం అయిపోయింది. ఇంక తర్వాత అలంకరణ. సో ఇంకా స్వామివారికి కూడా అలంకరణ ఎంత చక్కగా అద్భుతంగా అయితే ఈరోజు అలంకరణ రకరకాల పువ్వులతోటి నిండుగా స్వామి కలకలాడుతున్నారండి. ఇదేనండి వాటి వీడియో. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. మా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో చక్కగా హనుమాన్ జయంతి రోజు చాలా బాగా జరిగింది, జరుపుకున్నామండి. సో స్వామివారి దయా కరుణ కటాక్షాలు మనపై ఎప్పుడూ ఉండాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ.